హాయ్ అండి, ఇది బర్త్డే లాగండి. మా తమ్ముడు బాబుది బర్త్డే లాగండి. మా మేనల్లుడిది హ్యాపీ బర్త్డే మొన్న సండే జరిగిందండి. ఇది ఆ లాగ్ తీసి మీకు చూపిద్దాము, హ్యాపీ బర్త్డే మేము ఎలా చేసుకుంటాము అన్నది, మా ఇంట్లో ఎలా జరిగిందన్నది మీకు చూపిద్దామని వీడియో చేశానండి. యాక్చువల్గా ఏంటంటే మనం పుట్టింటోళ్ళది ఎవరైనా ఏ ఆడపిల్ల అయినా సరే పుట్టింటోళ్ళని మా ఇల్లు అనడం అలవాటండి. నేను కూడా ఏంటంటే ఎప్పుడు ఎక్కువ శాతం మా ఇల్లు అనడం నాకు ఇప్పటికీ, మా మరదలు వచ్చినా కూడా నాకు ఇప్పటికీ అలవాటు అయిపోయిందండి మా ఇల్లు అనడం. అందుకని చెప్పేసి మా ఇల్లు అంటున్నానండి. ఇది బర్త్డే ఎలా జరిగింది, మేము ఏమేమి ఐటమ్స్ చేసామన్నది మీకు చూపిస్తానండి. యాక్చువల్గా ఏంటంటే వంటలు అన్నది ఈ వీడియోలో నాకు తీయడం అవ్వలేదండి. ఇంట్లో చాలా హడావిడి అయిపోయింది. పిల్లలు ఎక్కువ శాతం బయట పైకి కిందకి తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ పిల్లలు ఎక్కడ పడిపోతారా అని చెప్పేసి మళ్ళీ నేను వంటలు అన్నది వీడియో తీసాను కానండి, అంటే అటు ఇట్లు అయిపోయిందండి. వీడియో అనేది క్లియర్గా లేకపోతే పెట్టడం కూడా బాగోదని చెప్పేసి నేను తీసింది కూడా మేము పెట్టలేదండి. యాక్చువల్గా నాకు పిల్లలు చూసుకోవడమే ఎక్కువ శాతం అయిపోయిందండి. గబికిని పడిపోతే మళ్ళీ దెబ్బలు తగులుతాయేమోనని చెప్పేసి నాకు ఎక్కువ పిల్లలు చూసుకోవడమే అదే అయిపోయింది. ఈ బెలూన్స్ అన్నది మా తమ్ముడు డెకరేషన్ చాలా చాలా బాగా చేస్తాడండి. యాక్చువల్గా తనకి మామూలుగా జాబ్ రాకముందు బెలూన్స్ డెకరేషన్ తను నేర్చుకున్నాడు. చాలా బాగా చేస్తాడండి బెలూన్ డెకరేషన్ అన్నది. ఇది తనే చేసి ఇలా కట్టించాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలరే కాదండి, అన్ని కలర్లు కూడా బాగా సెట్ చేస్తాడు మా తమ్ముడు. నాకు బెలూన్ డెకరేషన్ అన్నది తను చేస్తే నాకు చాలా ఇష్టము. అందుకని చెప్పేసి మీకు అది కూడా చూపిద్దామని చూపిస్తున్నానండి. చూశారు కదా బెలూన్ డెకరేషన్ ఎలా ఉందో. మీకు ఎలా నచ్చిందో balloon decoration, balloon colour combination ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఇదేంటంటే మామూలుగా హ్యాపీ బర్త్డే స్పెల్లింగ్స్ వచ్చేసి పింక్ అయిపోయినాయండి. అక్కడ డోరు కలర్ కూడా మామూలుగానే పింక్ అయిపోయింది. చూశారు కదా డోర్ కర్టెన్ కూడా యాక్చువల్గా ఏంటంటే తర్వాత తీసేసి ఆలోచించారు చాలాసేపు, వేరే కలర్ ఏమన్నా పెడదాము, చున్నీలు అలా అడ్జస్ట్ చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచించారు. తర్వాత ఏంటంటే వైట్ కలర్ చున్నీ తెచ్చి మధ్యలో పెట్టారండి. అలా మధ్యలో పెట్టిన తర్వాత చూడడానికి కొంచెం హ్యాపీ బర్త్డే అన్నది అంటే ఫోటోలకి కలర్లో కలిసిపోతుంది కదా, హ్యాపీ బర్త్డే కనిపించదు కదా అని అనుకున్నారు. అందుకని చెప్పేసి మామూలుగా తీసేసి తర్వాత చున్నీ పెట్టారు. చూశారు కదా పాప, ఇది మా మరదలు వాళ్ళ చెల్లి వాళ్ళ పాప అండి. మా మీదతో ఆడుకుంటుంది. మా మీదకి పిల్లలన్నా కూడా చాలా చాలా ఇష్టము. పిల్లలు ఉంటే అక్కడే కూర్చుండిపోతుంది. చూశారు కదా, ఇది తీసి చున్నీ అలా పెట్టి సెట్ చేస్తే బాగుంటుంది అనుకుని అలా చున్నీ అలా సెట్ చేసి పెట్టారండి.
మామూలుగా స్పెల్లింగ్స్ కూడా ఏంటంటే పింక్ కలర్ అయిపోయినాయి హ్యాపీ బర్త్డే స్పెల్లింగ్స్ కూడా. అందుకని చెప్పేసి చున్నీ వైట్ కలర్ చున్నీ పెడితే పింక్ బాగా కనిపిస్తుంది అనేసి ఇలా వైట్ కలర్ చున్నీ కట్టారండి. చూసారు కదా, ఈ ఆర్చి మీకు ఎలా నచ్చింది అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది మా మేనల్లుడు చూసారు కదండి. డ్రెస్సు నేను తీసుకున్నానండి. నేను వీడియోలో షార్ట్ వీడియోలో కూడా మీకు పెడతాను. ఆ డ్రెస్ కూడా వాడికి నాకు చాలా బాగా నచ్చిందని చెప్పాడు మా బాబుకి వేస్తే. అందుకనే కావాలి కావాలత్తా కావాలని అడిగాడు. ఈ డ్రెస్సే కావాలని పర్టిక్యులర్గా అడిగాడు. నేను చాలా ట్రైల్ వేసానండి, ఇదే కావాలని పర్టిక్యులర్గా అడిగాడు. నాకు నచ్చింది కలర్ అని చెప్తే అందుకనే ఈ కలర్ తీసానండి. వాడు కూడా ఏంటంటే వేసినప్పుడు చాలా చాలా బాగుంది. హ్యాపీ బర్త్డే అనేసరికి మనకి ఇంట్లో మామూలుగా చుట్టాలు వస్తే మనకి ఇల్లు అనేది దగ్గర దగ్గరగా మనకు 10 గదులున్నా కూడా మనకు సరిపోదండి. ఎక్కువ మంది హ్యాపీ బర్త్డే అనేసరికి మేము పెద్దోళ్ళు ప్రిఫర్ చేయకుండా ఎక్కువ శాతం పిల్లలే వస్తారు. మనం పిల్లలకే హ్యాపీ బర్త్డే అనేసరికి పిల్లలు ఉంటేనే పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుందన్నది మా ఫీలింగ్స్ అండి. అందుకనే ఎక్కువ శాతం మేము పిల్లల్ని పిలుస్తాము. వీళ్ళందరూ మా అక్క వాళ్ళ పిల్లలు, తర్వాత వీళ్ళు మా వాళ్ళేనండి, బయట వాళ్ళు ఎవరు లేరు. మా పిల్లలే సరిపోతారు ఎక్కువ శాతం. 10 మంది 15 మంది మా వాళ్ళే ఉన్నారు పిల్లలు. చూసారు కదా, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫుడ్ అనేది మేము పెట్టేసాము. ఇలా మనకి ఎన్ని గదులున్నా సరే ఇలా తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నారండి పిల్లలు. నాకు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ప్రతిసారి నేను తీస్తున్నాను, వీడియోకి అడ్డొచ్చేస్తున్నారు పిల్లలు. తప్పుకోండి బాబు తప్పుకోండి అన్న, మేం కనిపిస్తాం వీడియోలో, మేం కనిపిస్తామని నా ఫేసు మొత్తం అంతా చేపెట్టేయడం, నా ఫోన్ లాగేయడం ఇదే అయిపోయిందండి. వీడియో కొంచెం అటు ఇట్లా ఉన్నా కూడా ఏమనుకోకండి. ఏంటంటే పిల్లలతో తీసినప్పుడు మనకి తీయడం సాధారణంగా అవదండి. నేను చాలా వరకు కవర్ చేస్తూనే తీసాను వీడియో. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి. ఇంకేమన్నా మీకు వంట రెసిపీలు కావాలన్నా, ఇంకేదన్నా ఆ ఊరు కానీ ఇంకా ఏదన్నా ఇలాంటి దగ్గరలో ఉన్న ఏలూరు దగ్గరలో ఉన్న ఏవైనా మీకు చూపించాలి చూడాలి అని మీకు ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగో పాప చూశారు కదండి, పాపనైతే మా పాప అయితే వదిలిపెట్టలేదు. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.